Good morning friends from Amaravati. So Republic Day celebrations కి వెళ్ళడానికి మా తిప్పలు చూడండి. టైం వచ్చేసి 10:30 అవుతుంది. 10:30 నుంచి నేను నా ఫ్రెండ్ షమీవుల్లా తిరుగుతున్నాము అక్కడ రిపబ్లిక్ డే సెలబ్రేషన్ ఏదైతే ప్లేస్ ఉందో అక్కడికి వెళ్ళడానికి. బట్ చుట్టూ కూడా పోలీసులు, ఎంట్రీ లేదు. సో ఇప్పుడు మేము ఇక్కడ మందడం దగ్గర నుంచి ఇలా వెళ్ళి చూద్దామని వెళ్తున్నాము. టైం అయితే 10:30 అవుతుంది. నాకు తెలిసి ప్రోగ్రామ్ కూడా అయిపోయి ఉంటుంది. మా కష్టాలు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం అన్నమాట. ఎక్కడ ఎంట్రీ లేదు, ఎంట్రీ లేదు. మొత్తానికి సీడ్ యాక్సెస్ రోడ్లకి అయితే వచ్చాము. ఇంకా వెన్యూ దగ్గరికి అయితే వెళ్ళాలి. బ్యాంకింగ్ నగర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ అన్ని కూడా ఫెన్సింగ్ వేసి బోర్డులు పెట్టి పనులు అయితే స్టార్ట్ చేశారు. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన ఉన్న ఈ బ్యాంకింగ్ విలేజ్ ఇక్కడ అత్యంత కీలకమైందనమాట అమరావతిలో. రాత్రి ఎంత కాంతివంతంగా ఉందో చూశారు కదా మన ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ త్రివర్ణ పతాక రంగులతో లైట్లతో జిగేల్ జిగేల్ మనది. తెల్లవారు నాకేం తెలియదురా బాబు, రాత్రి నాకు సంబంధం లేదు. పొగ ఎలా ఉన్నా చూడండి. రాత్రి ఉన్న ఆ గాంభీర్యం వేరు, ఇప్పుడున్న ఆ గాంభీర్యం వేరు. ఇక్కడ కూడా సెలబ్రేషన్స్ బహుశా అయిపోయినట్లున్నాయన్నమాట. ఆలస్యం అమృతం విషం, ఊరికే అనలేదు మన పెద్దవాళ్ళు. ఇట్లుంటాయి మన పనులన్నీ. నైట్ వీడియోలో చూసింటారు మీరు, ఇదంతా ఇదే దారిలో వెళ్ళామన్నమాట. రోడ్డు కూడా కొత్తది వేశారు. అక్కడ ఎంట్రీ ఉందో లేదో, సామాన్యులకు ఎంట్రీ ఉందో లేదో ఇక్కడ మేము ఇప్పుడు తిరిగితే కానీ తెలియదు. లేదు, అక్కడ మాకు దారి లేదు. ఇట్రా ఇట్రా అనేస్తున్నారు చూసారుగా. స్టార్టింగ్లో రోడ్డు బ్లాక్, ఇక్కడికి వస్తే నో పర్మిషన్. షార్ట్ కట్స్ వెతకాల్సి వస్తుంది. అక్కడ మాకు పర్మిషన్ ఇవ్వలేదు కదా. మన ఐఏఎస్ ఐఎఫ్ఎస్ ఇది ఈ మధ్య వేసిన రూట్, ఇంతకుముందు లేకుండా ఉండేది. ప్రాంగణం దగ్గరికి అయితే వచ్చాము. వెనుక సైడు టైం వచ్చి 10:45 అవుతుంది. ఇటువైపు వచ్చినా అటుపో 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 ఈ ప్రాంగణం చుట్టూనే తిరగాల్సి వస్తుంది. చూడాలి. ఇక్కడ వింటున్నారు కదా పెరేడ్ సౌండ్ దద్దరిల్లిపోతుంది అనమాట. Parade ground.
అంతే. సో తిరిగి తిరిగి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మినిస్టర్స్ బంగ్లా దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడే ఉంది ఎంట్రీ. మనకు మినిస్టర్స్ బంగ్లా దగ్గరే అనమాట ఈ ప్రాంగణం, రిపబ్లిక్ డే సెలబ్రేషన్ జరిగే ప్రాంగణము. ఇక్కడ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ చూస్తున్నారు కదా. So IAS, IFS housing complex and ministers bungalow, ఈ మధ్యలో ఈ 20 ఎకరాల్లో ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ అయితే మొట్టమొదటి రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఇన్ Amaravati అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సో ఒక పక్క అయితే పనులు అయితే నడుస్తున్నాయి ఇక్కడ మినిస్టర్స్ బంగ్లాస్ దగ్గర. ఓ ఇక్కడ ఒక బంగ్లాని చూడొచ్చు, ఆల్మోస్ట్ ఫినిషింగ్ అయిపోయింది. మా Ajay bro, one of Amaravati top YouTuber. So <laughs> నన్ను ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటారు అనమాట ఎప్పుడు వచ్చినా.
Hi bro, hi hi.
Thank you bro. మా షమీవుల్లా ఆయన బైక్ లో వచ్చింది, ఆయన పేరు చెప్పాలంటే ఇక్కడ మధ్యలో దింపేస్తారు, నాకు బైక్ కూడా లేదు ఇక్కడ. హాయ్ షమీవుల్లా.
राष्ट्रीय सल्यूट, सलामी शस्त्र।
On this enchanting and thrilling and auspicious occasion of Republic Day, today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji, is requested to give his valuable message.
77వ గణతంత్ర దినోత్సవ సందేశాన్ని అందించవలసిందిగా గౌరవ
This moment with every individual whose dedication strengthens our state and enriches its future. I see our farmers.
General salute, सलामी शस्त्र।
ప్రాంగణంలో కృషి చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం తెలియజేస్తుంది. Hearty welcome, sir.
స్వాగతం తెలియజేస్తున్నారు.
ఇదంతా కూడా అమరావతి రైతులు. సో ఏ అకేషన్ జరిగిన అమరావతిలో ఆ రైతులను ఇలా ఇన్వైట్ చేయడం, వాళ్ళకి పెద్ద పీట వేయడం అనేది చాలా గొప్ప విషయం. స్కూల్ పిల్లలు.
సెలబ్రేషన్స్ అంతా అయిపోయిన తర్వాత వెళ్తున్నాం అన్నమాట లోపలికి. సో యాక్చువల్గా ఇది అన్నమాట రాజా రహదారి. ఇక్కడ అన్ని తీసేస్తున్నారు. VVIP entry ఇక్కడ రాసేటువంటి AS officers, farmers way to toilets. So మంచి ఏర్పాట్లు అయితే ఉంది. ప్రెస్ అండ్ మీడియా B1 ఇక్కడ కూడా అధికారాన్ని బట్టి సీట్ల కేటాయింపు. సో ఇదే అన్నమాట పెరేడ్ జరిగిన స్థలం. అటు MLA, MLC quarters, minister bungalows, so వెనక ఏఎస్ బంగ్లాస్, వీటి మధ్యన ఈ సువిశాలమైన 20 ఎకరాల స్థలంలో అమరావతిలో మొట్టమొదటిసారిగా ఈ రిపబ్లిక్ డే దినోత్సవాలు అయితే అత్యంత ఘనంగా చరిత్రలో నిలిచిపోయేటట్టుగా అమరావతి చరిత్రలోనే ఇది ఒక కొత్త అధ్యయనం. మహాదానందంగా అయితే ఉంది నాకు. సో అమరావతిని ప్రేమించే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక శుభదినం, చారిత్రాత్మక ఘట్టం, అద్భుతం, అమోఘం, అమేయం. ఈ దృశ్యాలు ఇక్కడ అందరి ఆఫీసర్స్ మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఐఏఎస్ అనుకుంటాను. మన గర్వం జాతీయ జెండా. ఆఫీసర్స్ అందరినీ ఒక్కచోట చూసే సందర్భం. ఇక్కడ బ్యాండ్స్ చూడండి. ఓన్లండి, ప్రోగ్రామ్ అయిపోయింది అనుకున్నా కూడా ఈ దృశ్యాలు చూసే భాగ్యం అయితే కలిగింది నాకు. ట్రోఫీ అందుకున్న, ట్రోఫీ అందుకున్న వాళ్ళ ఆనందం.
వర్ణనాతీతం ఈ ఆనందం, ఒక అలౌకిక ఆనందానికి అయితే గురైనట్లు అనిపిస్తుంది. అంత బాగా అయితే ఉంది ఇక్కడ ఈ వాతావరణం. ఆ వైబ్ చూసారా? నేను ఇంకా ఇక్కడ అధికారులు అంతా ఉన్నప్పుడే ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్కి ఒక అర్థం వస్తుందేమో అనుకున్నాను, కానీ దేశ జెండా ముందు, ఈ జాతీయ భావన, దేశభక్తి ముందు ఆ వైబు ఎవరున్నా లేకపోయినా ఆ వైబ్ అనేది అన్లిమిటెడ్, అది ఒక యునీక్ అన్నమాట. చూడండి, ఎవరున్నా లేకపోయినా ఆ వైబ్ ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతున్నారు. అది మన త్రివర్ణ పతాకం, త్రివర్ణ పతాకం యొక్క గొప్పతనం. జై హో, జై భారత్, జై అమరావతి. మాటల్లో చెప్పలేను అనమాట ఈ వైబ్ ఎలాంటిది అనేది, అద్భుతం అంతే.
అందరూ కూడా చాలా బాగా పనిచేశారు.
హానరబుల్ జడ్జ్.
August 15 Independence Day parade కి అందరూ కూడా మళ్ళీ ఇప్పటి నుంచే సమాయత్తమై అన్ని బెటాలియన్స్ లోనూ కూడా.
శకటాలు చూస్తున్నారు కదా, పరేడ్లో వాడిన శకటాలు. అటవీ శాఖ శకటాన్ని అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ స్టేజ్ మీదకి వెళ్ళేసి ఒకసారి స్టేజ్ నుంచి పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఇది స్టేజ్, ఈ స్టేజ్ దగ్గర నుంచి అదే ఎదురుగా ఉన్నది మీడియా పాయింట్. శకటాలు వస్తూనే ఉన్నాయి. ఇది మొత్తం పరేడ్ గ్రౌండ్ వ్యూ.
మా శాఖ శకటాన్ని అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. అన్ని శకటాలు వెళ్ళిపోతున్నాయి అన్నమాట గ్రౌండ్ని వీడి. సో నాకైతే మంచి మెమరీస్ అయితే ఇచ్చింది ఈ రిపబ్లిక్ డే అమరావతిలో. అమరావతి చరిత్రలో ఒక గొప్ప చారిత్రాత్మక ఘట్టం అయితే లిఖించబడింది.